హరీష్ రావు విచారణ కొనసాగుతోంది. ఫోన్ ట్యాపింగ్ అంశంలో భాగంగా నిన్న రాత్రి తొమ్మిది గంటలకు హరీష్ రావుకు సిట్ నోటీసులు జారీ చేస్తే ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు సిట్ కార్యాలయంలో జూబ్లీహిల్స్ పిఎస్లో హరీష్ రావు విచారణకు హాజరయ్యారు. సో ప్రస్తుతానికి విచారణ కొనసాగుతుంది. ఆల్మోస్ట్ ఇంకా విచారణ చివర్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. సో మరి కాసేపట్లోనే ఏంది విచారణ నేపథ్యం ఎట్లా జరిగింది, ఏంటి హరీష్ రావు చెప్పేటువంటి పరిణామాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఓవరాల్గా హరీష్ రావు వేసినటువంటి ప్రశ్నలు మాత్రం ఇంకా ప్రశ్నలుగానే మిగిలి ఉన్నాయి. దీనిపైన ఇప్పటివరకు భారతీయ జనతా పార్టీ నుంచి ఎట్లాంటి రియాక్షన్ కూడా రాలేదు. సో దీని తర్వాత ఏం జరగబోతోంది మాట్లాడదాం. మా bureau chief Rajireddy studio news room నుంచి అందుబాటులో ఉన్నారు. Rajireddy, good evening.
Good evening Srikanth.
Rajireddy, ఏం జరగబోతోంది? సో కేటీఆర్ ఒక అనుమానాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. రేపొద్దున kcr నోటీసులు ఇచ్చినా పెద్ద ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు, ఇవన్నీ లోటపీస్ కేసులని ఆయన గతంలో మాట్లాడినటువంటిగానే మళ్ళీ మాటలు మాట్లాడుతున్నారు. సో what next, ఏం జరగబోతోంది
అయితే మొత్తం బీఆర్ఎస్ అయితే ఒక స్టాండ్ మెయింటైన్ చేస్తూ ఉంది. ఏదైతే ఉందో ఏ నోటీసులు ఇచ్చినా భయపడే భయపడము, ఇవన్నీ కూడా లొట్టపీస్ కేసులు, కావాలనే రాజకీయ కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ నోటీసులు ఇస్తున్నారు. రానున్న రోజుల్లో kcr నోటీసులు ఇచ్చినా మేము భయపడే ప్రసక్తే లేదు, ఎందుకంటే మేము తప్పు చేయలేదు కాబట్టి ఎవరికి భయపడము. చట్టం ఎప్పుడు ఇచ్చినా నోటీసులు ఇచ్చినా విచారణకు హాజరవడానికి సిద్ధంగా ఉంటాము. అందులో భాగంగానే హరీష్ రావుకు రాత్రి తొమ్మిది గంటలకు ఇచ్చినా ఆయన ఇక్కడ లేకుండా నియోజకవర్గంలో సిద్దిపేటలో ఉన్న ఊటాఊటిన హైదరాబాద్కి వచ్చి తెల్లారి విచారణకు హాజరైండు. కాబట్టి ఎవ్వరు ఎన్ని రాజకీయ కుట్రలు చేసినా ఎన్ని కుతంత్రాలు చేసినా కానీ ఖచ్చితంగా మేము విచారణకు హాజరవుతాము. అదేవిధంగా ఇవన్నీ కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ఇదంతా చేస్తున్నారు. ఇవన్నీ కూడా లొట్టపీసు కేసులే అని కూడా చెప్తున్నారు. కొండందవ్వి ఎల్కను పెట్టినట్టే రేవంత్ రెడ్డి చేస్తున్నారు. ప్రతిసారి నోటీసులు పంపుతున్నారు, విచారణకు పిలుస్తూ ఉన్నారు, ఆ కేసు నుంచి బయటకు పంపిస్తూ ఉన్నారు. ఇవన్నీ కావాలనే చేస్తున్నారు. సర్పంచ్ ఎలక్షన్స్ అప్పుడు నోటీసులు ఇచ్చారని హరీష్ రావు చెప్పాడు kcr. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి హరీష్ రావుకు నోటీసులు ఇచ్చారనేది కూడా బీఆర్ఎస్ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఈ యొక్క నేపథ్యంలో ఇవన్నీ కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే చేస్తున్నారు. కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలను ఎప్పటికప్పుడు నిలదీస్తూ ఉన్నాము. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు ఇచ్చింది, వాటిని అమలు చేయాలనేది కూడా పదే పదే చెప్తా ఉన్నాము.
అంటే Rajireddy, B R S party B R S party action plan ఎట్లా చూడొచ్చు?
వాటి హామీల కోసం
ఎందుకంటే పార్టీలో కీలకంగా ఉన్నది ఈ ముగ్గురే, kcr, హరీష్ రావు, కేటీఆర్. కేటీఆర్ ఇప్పటికే ఏసీబీ విచారణలు ఎదుర్కొంటున్నారు. హరీష్ రావు కూడా ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో విచారణ ఎదుర్కొన్నారు. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ విషయంలో మొట్టమొదటిసారి హరీష్ రావు విచారణకు వెళ్తున్నారు. kcr గతంలో విచారణకు వెళ్లారు అండ్ మళ్ళీ కూడా విచారణకు పోయినా పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయి. ఈ నాయకులు వీళ్ళు విచారణలో ఎంగేజ్ చేస్తే, అటువైపు వీళ్ళను హ్యాండిల్ చేస్తూ ఉంటే గనక రేపొద్దున పార్టీ పరిస్థితి ఏమిటి అన్న ప్రశ్న ఒకటి. ఈలోపు బీఆర్ఎస్ పార్టీ ఏమైనా కొంత యాక్టివ్ అవుతుందా? కమిటీలను వేయడం కానీ లేదంటే ఇన్ఛార్జ్లను నియమించడం కానీ పార్టీ పరంగా కొన్ని ఏమైనా యాక్షన్ ప్లాన్ తీసుకునేటువంటి ఛాన్సెస్ ఉన్నాయా?
మీరు మంచి ప్రశ్న అడిగారు. ఇప్పుడు హరీష్ రావును విచారణకు పిలిచారు. రానున్న రోజుల్లో ఇంకా విచారణకు పిలిచే అవకాశాలు, బీఆర్ఎస్ నేతలను పిలిచే అవకాశాలు ఉన్నాయనేది కూడా ఒక సమాచారం అందుతుంది. అందులో భాగంగా మరోసారి కూడా హరీష్ రావును ఒకటి రెండు సార్లు ఈ మున్సిపల్ ఎన్నికల్లోపే పిలిచే అవకాశం ఉందని కూడా చర్చలు జరుగుతూ సమాచారం తెలుస్తుంది. అంతేకాకుండా కేటీఆర్ను కూడా విచారణకు పిలిచే అవకాశాలు ఉన్నాయనేది కూడా ఒక రకమైనటువంటి టాక్ వినిపిస్తుంది. ఎందుకంటే ఎన్నికలు వచ్చినప్పుడల్లా మున్సిపల్ ఎన్నికలకి పెద్ద ఎత్తున ప్రచారానికి వెళ్తారు. ప్రచారానికి వెళ్తే అడ్వాంటేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క విచారణకు పిలుస్తా ఉన్నారు. అసలు కేసుకు సంబంధం లేనటువంటి వాళ్ళను కూడా విచారణకు పిలుస్తున్నది. ఇవంతా కూడా దాటవేసే కార్యక్రమం చేస్తున్నారు అనేది కూడా బీఆర్ఎస్ ఆరోపణ చేస్తుంది. అయితే బీఆర్ఎస్ ఒకటి స్పష్టంగా చెప్తుంది, బీఆర్ఎస్ ఉద్యమ పార్టీ, బీఆర్ఎస్ ఉద్యమాలు కొత్త కాదు, పోరాటాలు కొత్త కాదు. ఆ ఉమ్మడి రాష్ట్రం నుంచి సొంత రాష్ట్రం తెచ్చినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈ యొక్క నేపథ్యంలో ఎన్ని కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా, కక్షలు కట్టినా ఇవన్నీ కూడా ప్రజలకు తెలిసిపోతాయి. అందులో భాగంగానే ఫోన్ ట్యాపింగ్ అనేది ఇష్యూయే కాదు. ఫోన్ ట్యాపింగ్లో ఎవరు కూడా పొలిటికల్ లీడర్ల ఇన్వాల్వ్మెంట్ ఉండదు. పొలిటికల్ లీడర్లు ఎందులో కూడా ఇన్వాల్వ్ కాడు. అంతేకాకుండా రాజకీయ నాయకుడు చెప్తేనో అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు పవర్ ఉపయోగించి ఫోన్ ట్యాపింగ్ చేయమంటే చేయరు. అది ఒక అధికారులకే ఒక రైట్స్ ఉంటాయి. అది కూడా కేంద్ర హోంశాఖ సమా వారికి సమాచారం ఇచ్చి అవసర నిమిత్తం మాత్రమే ఫోన్ ట్యాపింగ్ చేస్తారు. ఒక టెర్రరిస్టులకు ఫోన్ ట్యాపింగ్ చేస్తారు, నక్సలైట్లకు ఫోన్ ట్యాపింగ్ చేస్తారు, దేశ దేశ ఉగ్రవాదులకు ఉగ్రవాదులతో పెంచి ముప్పు పొంచి ఉందంటే ఫోన్ ట్యాపింగ్ చేస్తారు. అదేవిధంగా దేశ ద్రోహం చేసే వాళ్ళ పైన ఫోన్ ట్యాపింగ్ చేస్తారు. ఏదన్నా అనుమతులు తీసుకొని ఫోన్ ట్యాపింగ్ చేస్తే అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రికో మంత్రులకో అంటగడితే ఏ రకంగా సమంజసం అవుతుందనేది కూడా బీఆర్ఎస్ వాదన చేస్తుంది. అయితే ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ మున్సిపల్ ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ఇలా బీఆర్ఎస్ నేతలను వేధింపులకు గురి చేస్తుంది. అందులో భాగంగానే హరీష్ రావును విచారణకు మున్సిపల్ ఎన్నికల ముందే పిలిచారు. అదేవిధంగా సర్పంచ్ ఎన్నికల ముందు కేటీఆర్ను ఈ విధంగానే నోటీసులు ఇచ్చారు. వీటన్నిటికీ కూడా భయపడే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా నేను ఎలాంటి తప్పు చేయలేదు, విచారణకు అటెండ్ అవుతా, కడిగిన ముత్యంలాగా బయటకు వస్తా అనేది కూడా హరీష్ రావు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఎన్నిసార్లు విచారణకు పిలిచినా కానీ వెళ్తాము, ఎందుకంటే ఇందులో తప్పు చేయలేదు కాబట్టి విచారణకు ఎదుర్కోవడానికైనా సిద్ధంగా ఉంటాం, విచారణకు వెళ్ళడానికైనా సిద్ధంగా ఉంటామని చెప్తున్నారు. అదేవిధంగా kcr కూడా కాళేశ్వరం సంబంధించినటువంటి విచారణకు ఘోష్ ఘోష్ పిలిస్తే కూడా వచ్చిండు, విచారణకు హాజరైండు, వెళ్ళిండు. ఇప్పుడు కూడా kcr కూడా ఇంకా నోటీసులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, వచ్చినా కానీ వెళ్తాము, మాకు అయ్యే ప్రసక్తే లేదు, ఏం జరగదు అంటున్నారు.
అంటే ఏం తేల్చొచ్చు రాజిరెడ్డి, ఏం తేల్చొచ్చు? పీసీ ఘోష్ కమిషన్ విచారణ అయిపోయింది, అసెంబ్లీలో.
చెప్పండి.